Andhra Ooty News స్వాగతం.
నవ్యాంధ్ర రాష్ట్రంలో అధికారులు ఉన్నట్లా లేనట్లా? లేదు, పాలక ప్రభుత్వం చోద్యం చూస్తుందా అంటే అవుననే సంకేతాలు కనిపిస్తున్నాయి. గత 40 రోజులుగా ప్రభుత్వ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో ఒప్పంద ప్రాతిపదికన దశాబ్దాలుగా ఉపాధ్యాయులు, అధ్యాపకులుగా పనిచేస్తున్న వారు తమ పనికి తగిన వేతనం ఇవ్వాలని ఆందోళన బాటపట్టారు. ఇటీవల వాతావరణంలో వచ్చిన మార్పులతో ఎడతెరుపు లేని వర్షాన్ని కూడా లెక్క చేయకుండా గురుకులం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు. 10th inter పరీక్షలు సమీపిస్తున్న వేళ ఒకరిద్దరు ఉపాధ్యాయులు, అధ్యాపకులతో తరగతులు నిర్వహించి ఆపై పబ్లిక్ పరీక్షలో చూచిరాతలు ప్రోత్సహించాలనే ఆలోచన చేస్తున్నారా అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. విషయానికొస్తే పాడేరు ఐటీడీఏ ఎదుట 40 రోజులుగా గురుకుల పాఠశాల కళాశాలలోని అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, అధ్యాపకుల శాంతియుతంగా ఆందోళన చేస్తున్నారు. దీక్షా శిబిరం పక్క నుండే జిల్లా collector, ITDA PO, joint collector ప్రయాణం చేస్తూనే ఉన్నారు. కానీ వారికి గిరి విద్యార్థుల బాగోగులు, ఉద్యోగుల ఆందోళన వారి దృష్టిలోకి ఇప్పటి వరకు రాకపోవడం దేనికి సంకేతం? పాడేరు గురుకుల పాఠశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి విద్యార్థుల ఉన్నత చదువులు చదువుకొని పక్కనే ఉన్న జిల్లా కలెక్టర్ లేదా ఐటీడీఏ పీఓ అవ్వాలి కానీ మాలా రాజకీయ నాయకులు అవ్వద్దని సందేశమిచ్చారు. అసలు పాఠాలు బోధించకుండా మేము కోర్టుకు వేశామంటూ ఉన్న ఇద్దరు లేదా ముగ్గురు చెప్పిన చదువులు పరీక్షల్లో గట్టెక్కించి విద్యార్థులు కలెక్టర్, పీఓ అయిపోతారా? గురుకులాల్లో విద్యార్థుల అదృశ్యం తప్పును కప్పిపుచ్చుకోవడానికి లక్షలాది రూపాయలు పరిహారం ఇస్తున్నారే, ఆ లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తుందా లేక ప్రిన్సిపల్ స్వంత డబ్బులు ఇస్తున్నారా? ప్రభుత్వం ఇస్తే ప్రజాధనం, లేదు బాధ్యులుగా ప్రిన్సిపాల్, ప్రధానోపాధ్యాయులు ఇస్తే విద్యార్థుల పొట్టకొట్టి పెట్టిన డబ్బులు గుంజుకోరా? ఇప్పటికైనా పేరెన్నికగల ఉద్యోగులు, పాలక ప్రభుత్వాలు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆందోళనకు పరిష్కారం, హాస్టల్లో జరుగుతున్న అకృత్యాలకు శాశ్వత పరిష్కారం చూపిస్తారని ఆశిద్దాం.
సాధిస్తాం, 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 సాధిస్తాం. We want justice. We want justice. We want justice. We want justice. తక్షణమే ప్రభుత్వం చర్చలకు పిలవాలి. పిలవాలి, పిలవాలి. తక్షణమే చర్చలకు పిలవాలి. పిలవాలి, పిలవాలి. తక్షణమే చర్చలకు పిలవాలి. 2022 ప్రకారం పిఆర్సీ ప్రకారం జీతాలు పెంచాలి. తక్షణమే అవుట్సోర్సింగ్ పిఆర్సీలోకి మార్చాలి. We want justice. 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 అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి. ప్రభుత్వం వెంటనే చర్చలకు పిలవాలి. ప్రభుత్వం వెంటనే చర్చలకు పిలవాలి.
నమస్తే అండి, నా పేరు ఓండ్రు పోతురాజు. నేను ఈ రాష్ట్ర అవుట్ సోర్సింగ్ యూనియన్ ఉపాధ్యక్షుడిగా పాడేరు ఐటీడీఏ నుంచి మేము మాట్లాడుతున్నాము. మేము ఈ ఉద్యమం స్టార్ట్ చేసి 40 రోజులు అవుతున్నప్పటికీ ఇటు గిరిజన విద్యార్థుల పట్ల ప్రభుత్వం కానీ లేదా గిరిజన గురుకుల అధికారులు కానీ ఎటువంటి స్పందన లేదు. మేము చర్చలకు పిలిచినట్లయితే మేము ఈ గిరిజన విద్యార్థుల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతము కేవలం ఇది ఉపాధ్యాయుల సమస్య అనుకొని గురుకులం అనుకుంటుంది, కానీ ఈ గిరిజన సమాజంలోని ఖచ్చితంగా ఒక 60,000 మంది విద్యార్థుల భవిష్యత్తు మా ఉపాధ్యాయుల మీద ముడిపడి ఉంది. కాబట్టిగా విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ గిరిజన సమాజంలో విద్యార్థులు ఉన్నతమైన విద్యలు అభ్యసిస్తున్నారంటే అది కేవలము గిరిజన గురుకులంలోనే మాత్రమే జరుగుతుందని నానుడి ఉంది. ఆ నానుడిని గురుకులం అధికారులు తప్పుగా కాకుండా అందరినీ తీసుకొని మళ్ళా మమ్మల్ని చర్చలకు పిలిచి మా యొక్క కోరికలు, గొంతమ్మ కోరికలు ఏమీ కోరట్లేదు. మేము న్యాయపరంగా ఏవైతే ఈ ఉపాధ్యాయ వృత్తిలో క్యాడర్లో పనిచేస్తున్నటువంటి క్యాడర్లో మా గురుకులంలో ఉన్న జీతాలని, బేసిక్ పేలు ఇమ్మని మేము అడుగుతున్నాము. అది కూడా 22 పిఆర్సీ ప్రకారము రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థల్లో అమలవుతున్నప్పటికీ మా గురుకులం విద్యా సంస్థల్లో మా ఉపాధ్యాయులకి అది అమలు కావటం లేదు. కాబట్టిగా మాకు వేతనము శ్రమకు తగ్గ వేతనం ఇమ్మని అడుగుతున్నాము. రెండోది, అందరినీ ఆశ్రమ స్కూల్లో 2014 వరకు చేసిన వాళ్ళని రెగ్యులరైజ్ చేశారు. కానీ మా యొక్క చిన్న కోరిక ఏంటంటే మమ్మల్ని కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్గా మార్చినట్లయితే మా మీద బాధ్యత ఇంకా పెరిగి ఈ గిరిజన విద్యార్థుల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడంలో మా వంతు కృషిగా మేము ఇంకా కష్టపడి పనిచేస్తామని గురుకులం అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ తెలియజేసుకుంటున్నాము. ఈ విషయం పట్ల, మా యొక్క సమస్య పట్ల గిరిజన శాఖ మంత్రి అయిన గుమ్మడి సంధ్యారాణి గారు కానీ, లేదా విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు కానీ, లేదా మా గిరిజన గురుకుల సెక్రటరీ మేడం గారు కానీ పిలిచి మాతో చర్చలు జరిపి మా న్యాయమైన కోరికలను తీర్చే వరకు మా యొక్క ఉద్యమాన్ని ఖచ్చితంగా ఎండైనా వానైనా విడిచిపెట్టేది లేదు. మేము అడిగేది కేవలము మా యొక్క శ్రమకు తగ్గ జీతం ఇమ్మని అడుగుతున్నాము. ఈ కోరికని నెరవేర్చినట్లయితే మేము కూడా వెళ్ళి మళ్ళా మా కళాశాలలో లేదా పాఠశాలలో ఉన్న విద్యార్థుల్ని మళ్ళా ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి కాబట్టిగా వాళ్ళ విద్యావృద్ధి కుంటి పడుతుందని మాకు లోపల బాధగా ఉంది. దయచేసి మా గిరిజన విద్యార్థులకి సేవ చేసుకునే అవకాశం మళ్ళా మాకు కల్పించాలని సభాముఖంగా మీ మీడియా తరపున మేము మినిస్టర్ మేడం గారికి కోరుకుంటున్నాం సార్. Thank you.